Welcome to Soubhagya news. వార్తలు చదువుతున్నది రమణ.
అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం రణభేరి జాతాన్ని ప్రారంభించాం. ఈరోజు రాష్ట్రంలో మూడో రోజున ప్రారంభమవుతా ఉంది. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాబోయే ముందు ఏదైతే సాల్ట్ పథకం ప్రపంచ బ్యాంకు ఒప్పందంలో భాగంగా తెచ్చినటువంటి సాల్ట్ పథకంలో పద్దెనిమిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల అప్పు తెచ్చుకుని ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని మొత్తాన్ని కూడా ప్రపంచ బ్యాంకుకి తాకట్టు పెట్టింది. దాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఈరోజు జాతా నిర్వహిస్తూ ఉన్నాం. పాఠ ప్రాథమిక పాఠశాల వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ నిలబడాలంటే సాల్ట్ పథకం రద్దు కావాలనేది UTF యొక్క లక్ష్యం. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు గణాంకాల కోసం, ప్రపంచ బ్యాంకు అప్పు తెచ్చుకోవడం కోసం ఈరోజు రకరకాల గణాంకాలని గిన్నీస్ బుక్ రికార్డుల కోసం ఉపాధ్యాయుల మీద పెద్ద ఎత్తున దాడి చేసే ప్రయత్నం, అలాగే యాప్ల పేరుతో ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం, వారికి సమాచారం ఇవ్వడం కోసం మాత్రమే విద్య ఈరోజు ఉపాధ్యాయులు పనికొచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాణ్యమైన విద్య అందించేటువంటి ఉపాధ్యాయులు మొత్తాన్ని కూడా ఈ రోజున పీ ఫోర్ పేరుతోటి, లేదా కర్మయోగి పేరుతోటి, పీటీఎం పేరుతోటి, రకరకాల పేర్లతోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బోధనేతర కార్యక్రమాలకు మాత్రమే ఉపయోగించుకుంటా ఉంది. కనుక బోధనేతర కార్యక్రమాలను రద్దు చేసి, సాల్ట్ పథకాన్ని రద్దు చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాలనే లక్ష్యంతో ఈరోజు రణభేరి యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే అధికారంలోకి రాబోయే ముందు సకాలంలో డిఏలు ఇస్తాం, పీఆర్సీ ఇస్తాం అని నమ్మబలికి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పదిహేను నెలల తర్వాత కూడా రెండు ఇరవై ఐదు నెలల నుంచి రావాల్సినటువంటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సిన పన్నెండవ పీఆర్సీ చైర్మన్ కూడా కనీసం నియమించలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది అని అనుకుంటా ఉన్నాం. అలాగే రెండోది, ఈ రోజున నాలుగు డిఏలు కానీ, మాకు రావాల్సినటువంటి బకాయిలు కానీ, పదకొండవ పీఆర్సీ అంశాలు కానీ ఏవి కూడా ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. అందుకని ఆర్థిక అంశాల మీద ఉపాధ్యాయులను అవేర్నెస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మెమోరాండాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదో తేదీన గుంటూరు పట్టణంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులతో ప్రదర్శన బహిరంగ సభ నిర్వహిస్తాం. అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే మిగిలిన సంఘాలతో మాట్లాడి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. ప్రభుత్వ పాఠశాలను రక్షించుకోవడం, సాల్ట్ పథకం రద్దు చేసి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల రక్షణ కోసం మా యొక్క ఆర్థిక డిమాండ్లు ప్రజాస్వామ్యబద్ధంగా సాధించుకునే దానికోసం ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.